అంబర్పేట్ డిడి కాలనీలోని నారాయణ హైస్కూల్లో cvraman జయంతిని పురస్కరించుకొని సైన్స్ డేను ఘనంగా నిర్వహించారు. cvraman జయంతిని పురస్కరించుకొని అంబర్పేట్ డిడి కాలనీలోని నారాయణ హైస్కూల్లో సైన్స్ డేను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు వివిధ రకాల పరిశోధనలను ఆవిష్కరించి ఉపాధ్యాయులను, తల్లిదండ్రులను ఉత్సాహపరిచారు. ఈ సందర్భంగా ఏజీఎం బాలపరమేశ్వరరావు మాట్లాడుతూ science డే వేడుకలు విద్యార్థుల అంతరంగిక ప్రతిభను వెలికి తీస్తుందని, దీని ద్వారా శాస్త్ర సాంకేతిక నైపుణ్యాన్ని, వారి ప్రతిభను వెలికి తీయవచ్చన్నారు. ప్రతిభను కనపరిచిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ముఖ్య అతిథులుగా పాల్గొన్న డాక్టర్ సుష్మా కుసుమాలు మాట్లాడుతూ విద్యార్థులు వారి ప్రతిభ పాటవాలను వెలికితీసి వారికి ఉజ్వల భవిష్యత్తు ఉండే విధంగా ప్రోత్సహించాలన్నారు. ఈ కార్యక్రమంలో AGM Gopal Reddy, principal S Savitha, coordinators Azad, Lakshmi Bhavani తదితరులు పాల్గొన్నారు.
E Techno High School from EDD branch, DD colony. ఈరోజు మేము మా స్కూల్లో సైన్స్ ఫేర్ జరపడం జరిగిందండి. మా పిల్లలు నర్సరీ నుండి ఫిఫ్త్ స్టాండర్డ్ వరకు వాళ్ళు ఏదైతే సంవత్సరం మొదటి నుంచి చివరి వరకు టీచర్స్ నేర్పించిన పద్ధతులు ఏవైతే ఉన్నాయో ఆ పద్ధతులని పేరెంట్స్ సహకారంతో మేము సైన్స్ ఫేర్ జరపడం జరిగింది. దీనికి సహకరించిన మా యాజమాన్యానికి, మా సహకరించిన మా పెద్దలందరికీ, పేరెంట్స్ అందరికీ కృతజ్ఞత చెప్పుకుంటూ, ఈడీడీ తరఫున పిల్లలందరూ కూడా వాళ్ళ బ్లెస్సింగ్స్ కోరుకుంటూ, సైన్స్ ఫేర్ని ఇలాగే ప్రతి సంవత్సరం మా బ్రాంచ్లో జరపాలని మేము కోరుకుంటాం. నారాయణ ఇన్స్టిట్యూషన్స్ ఎప్పుడు కూడా సృజనాత్మకాన్ని ముందుకు తీసుకొస్తుందండి. ఒక పాఠాలు చెప్పడమే కాదు, పిల్లల్లో ఉన్న సృజనాత్మకాన్ని బయటకు తీసుకురావడానికి పిల్లలకి పాఠాలు చెప్పే విధానంలో ఉన్న పద్ధతుల్ని అవలంబించకుండా వాటిని పాటిస్తూ పిల్లలందరితోటి సైన్స్ ఫేర్లో టెక్నాలజీ పరంగా కూడా "Future is in the hands of kids" అనే ప్రోగ్రాం వల్ల పిల్లలు ఇవాళ కానీ, రేపు కానీ, ఎల్లుండి కానీ ఈ పద్ధతుల్లో, టెక్నాలజీలో వచ్చిన పద్ధతుల్ని మార్చుకుంటూ ఎలా అయితే పిల్లలు ముందుకు వెళుతున్నారో, ఆ ముందుకెళ్లే పదంలో మా పిల్లలు కూడా టెక్నాలజీ పరంగా ఉన్న, అయ్యో, టెక్నాలజీలో ఉన్న అభివృద్ధిని పిల్లలు కూడా గుర్తిస్తూ, దాన్ని కూడా పేరెంట్స్ కూడా సహకారంతో మాకు ఇక్కడ వైల్డ్ యానిమల్స్ దగ్గర నుంచి, అంటే మేము నర్సరీ పిల్లలకి identification of animals, identification of family, family గుర్తించడం ఎలా అనే పద్ధతి దగ్గర నుంచి హ్యూమన్ బాడీ పార్ట్స్ లేదా సైంటిఫిక్ రోబో సిస్టమ్, ఇవన్నీ కూడా పిల్లలకి చెప్తూ మేము ఏ విధంగా అయితే చేశామో అదే విధంగా పిల్లలు కూడా ఇవాళ సైన్స్ ఫేర్ని జరగడం జరిగింది.
మీ పేరు?
నా పేరా?
నా పేరు కూడా చెప్పు.
I am a homeopathic doctor by profession. I have come to EDD Narayana to see the science fair. I am impressed with all the kids with their projects. Those little ones have really put so much of an effort. I thank each and every kid. I thank their parents to make this possible. I thank the management. I thank Savita ma'am for calling me and Kusma auntie over here. Thank you so much.
Thank you. Branch. I'm fortunate enough to be in the school to watch this exhibition. This is not just science exhibition. The culture is also depicted. The highlight of this is every item, I should say. I should not say only one item. And the most important thing I would like to say is the Ashtalakshmi. The school is training the young ones to get Ashtalakshmis. Hats off to the management, the staff and the parents. Thank you.
Serenity Model High School విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.